Hi, hello, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to our channel SVT. Friends, ఈరోజు డేట్ వచ్చేసి 20th February 2025, time వచ్చేసి 6:30 PM in Saudi Arabia. మరి ఇంకా మనం లేట్ చేయకుండా న్యూస్లోకి అయితే వెళ్ళిపోదాం. సౌదీ అరేబియాలో గత కొన్ని రోజులుగా ఈ ఫ్యామిలీ విజిట్ వీసాని టెంపరీగా హోల్డ్లో పెట్టేయడం అయితే జరిగింది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఇది 1 ఇయర్కి సంబంధించిన ఈ మల్టిపుల్ విజిట్ వీసాని కాస్త 30 డేస్కి సంబంధించిన సింగిల్ ఎంట్రీ వీసాగా మాత్రమే అప్డేట్ అనేది చేసేసారు. కానీ నిన్న కాక మొన్న సాయంత్రం మన సౌదీ అరేబియా జవాజాత్ వాళ్ళు తిరిగి వీసా మోఫా సిస్టమ్ని అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఇది మనందరికీ గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ నిన్న కానీ మొన్న కానీ ఎవరైతే ఫ్యామిలీ విజిట్ వీసా కోసం ఈ తలబ్ అప్లికేషన్ అనేది వేశారో వాళ్ళకి 100% ఛాంబర్ అయిపోతుంది. ఛాంబర్తో పాటు 365 డేస్కి సంబంధించిన విజిట్ వీసా అయితే ఇష్యూ అయిపోతూ ఉంది. కానీ ఎవరైతే ఈ 30 డేస్కి సంబంధించిన వీసా తీసుకొని ఉన్నారో వాళ్ళు ఇప్పుడే విఎఫ్ఎస్ సెంటర్కి వెళ్ళకండి. వెళ్ళకుండా సెకండ్ టైం మీరు మళ్ళీ తలబ్ వేసేయండి. తలబ్ ఇస్తే మీకు 2 రోజుల్లో ఛాంబర్ అయిపోతుంది. ఛాంబర్తో పాటు మనకు 365 డేస్కి సంబంధించిన విజిట్ వీసా అయితే ఇష్యూ అయిపోతూ ఉంది. సో మీరు అంతకుముందు మనకు ఇష్యూ అయిన 30 డేస్ వీసా పక్కన పెట్టేసి ఈ 365 డేస్ వీసా స్టాంపింగ్ చేసుకుని యథావిధిగా మీరు సౌదీ అరేబియాకి ట్రావెల్ అయితే చేయవచ్చు. కానీ ఎవరైతే 30 డేస్కి సంబంధించిన ఈ సింగిల్ ఎంట్రీ వీసా తీసుకొని ఆల్రెడీ వీసా స్టాంపింగ్ అయితే అయిపోయిందో ఇంకా వాళ్ళు అదే వీసాతో సౌదీ అరేబియాకి ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు ఇక్కడికి వచ్చాక మరి వాళ్ళకి ఎక్స్టెన్షన్ అయ్యే అవకాశం ఉందా లేదా అంటే దానికి సంబంధించిన అప్డేట్ అయితే మనకి ఇంతవరకు రాలేదు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి సౌదీ అరేబియా మోఫా సిస్టమ్ నుంచి 1 ఇయర్కు సంబంధించిన మల్టిపుల్ విజిట్ వీసా అయితే ఇష్యూ అవుతూ ఉంది. కానీ ఇండియాలో ఉన్న విఎఫ్ఎస్ సెంటర్లో మాత్రం ఈ 1 ఇయర్ మల్టిపుల్కి సంబంధించిన అప్డేట్స్ ఇంకా రాలేవు. మరి చూద్దాం, మరి రేపు ఎల్లుండి అక్కడ కూడా ఖచ్చితంగా అప్డేట్స్ వస్తాయి. వీసా అయితే స్టాంపింగ్ అయిపోతుంది. మీరు 1 ఇయర్ మల్టిపుల్ విజిట్ వీసాతో సౌదీ అరేబియాకి ట్రావెల్ అయితే చేయవచ్చు. ఫ్రెండ్స్, ఇక చివరగా ఒక చిన్న మాట, మనం అంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం ఆల్రెడీ. సౌదీ అరేబియాలో ఉన్న వాళ్ళు ఒకసారి మీ పాస్పోర్ట్లో డేట్ చెక్ చేసుకోండి. పాస్పోర్ట్లో డేట్ తక్కువగా ఉంటే దయచేసి రెన్యువల్ చేసేసుకోండి. దాంతోపాటు సౌదీ అరేబియా జవాజాత్ రికార్డులో మీ పాస్పోర్ట్, మీ దగ్గరున్న వ్యాలిడ్ పాస్పోర్ట్ నంబర్ నఖల్ మాలుమత్ ఉందో లేదో ఒకసారి చూసుకోండి. ఎందుకంటే మనం ఎన్నిసార్లు చెప్తా ఉన్నా కూడా 3 రోజుల కిందట ఒక క్యాండిడేట్ వచ్చేసి రియాద్ ఎయిర్పోర్ట్ నుంచి రిటర్న్ రావడం జరిగింది. అతనికి సంబంధించిన పాస్పోర్ట్ నంబర్ వచ్చేసి నఖల్ మాలుమత్ లేని కారణంగా అతన్ని రియాద్ ఎయిర్పోర్ట్ నుంచి రిటర్న్ పంపించేశారు. రియాద్ నుంచి హైదరాబాద్కి తీసుకున్న ఇండిగో ఫ్లైట్ టికెట్ వచ్చేసి అతను కంప్లీట్గా లాస్ అవ్వడం జరిగింది. ఎందుకంటే అది నాన్ రిఫండబుల్ టికెట్ కాబట్టి దయచేసి ఒక్కసారి మీ పాస్పోర్ట్లో డేటు నఖల్ మాలుమత్ చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మరి మరొక మంచి వీడియోతో మీ ముందుకు రావడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మరి చూస్తూనే ఉండండి మన SVT SAUDI VAARTHALU TELUGU LO. మీ రామచందర్ గౌడ్. Thank you.